S2 theatres నుంచి రామలింగాపురం బ్రిడ్జి వరకు ఉన్న డ్రైనేజీని ఆక్రమించి నిర్మాణాలు చేపట్టి వారిపై సీరియస్ యాక్షన్ తీసుకున్నారు నెల్లూరు నగర కమిషనర్ వైవో నందన్. యుద్ధ ప్రాతిపదిక మీద ఈ కట్టడాలను తొలగించి వెంటనే డ్రైనేజీని సులువు చేయాలని నిర్ణయించారు. ఈ మేరకు కమిషనర్ సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇవాళ రామలింగాపురం అండర్ బ్రిడ్జిలో నీరు నిలబడ్డ విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో దీనికి సమస్య ఎక్కడుందన్న విషయాన్ని తెలుసుకునేందుకు అక్కడికి వచ్చారు. ఆయన వెంటనే సమస్యను పరిష్కరించారు. అదేవిధంగా సండే మార్కెట్ సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్ దగ్గర నిలబడిపోయిన నీటిని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆడ డ్రైనేజ్ సిస్టమ్ సక్రమంగా చేయాలని టౌన్ ప్లానింగ్ అధికారులను ఆదేశించారు. S2 theatres నుంచి రామలింగాపురం బ్రిడ్జి వరకు ఉన్న డ్రైనేజీని ఆక్రమించి నిర్మాణాలు చేపట్టి వారిపై సీరియస్ యాక్షన్ తీసుకున్నారు నెల్లూరు నగర కమిషనర్ వైవో నందన్. యుద్ధ ప్రాతిపదిక మీద ఈ కట్టడాలను తొలగించి వెంటనే డ్రైనేజీని సులువు చేయాలని నిర్ణయించారు. ఈ మేరకు కమిషనర్ సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇవాళ రామలింగాపురం అండర్ బ్రిడ్జిలో నీరు నిలబడ్డ విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో దీనికి సమస్య ఎక్కడుందన్న విషయాన్ని తెలుసుకునేందుకు అక్కడికి వచ్చారు. ఆయన వెంటనే సమస్యను పరిష్కరించారు. అదేవిధంగా సండే మార్కెట్ సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్ దగ్గర నిలబడిపోయిన నీటిని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆడ డ్రైనేజ్ సిస్టమ్ సక్రమంగా చేయాలని టౌన్ ప్లానింగ్ అధికారులను ఆదేశించారు.